Hello friends, welcome back to our channel Avika Vines. దోస్తులు, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. సారీ దోస్తులు, మేము ఊరికి వెళ్ళాము, వీడియోస్ చేయడం కుదరలేదు, అందుకే టూ డేస్ వీడియోస్ రాలేదు. మరి దోస్తులు, మీరెంతగానో ఇష్టపడుతున్న అత్త సావిత్రమ్మ సిరీస్లో పార్ట్ థర్టీన్తో మీ ముందుకు వచ్చేసాము. మరి అత్త సావిత్రమ్మ పార్ట్ థర్టీన్లో ఏముండబోతుందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దామా? అయితే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి దోస్తులు, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. హైప్ చేయండి దోస్తులు మన వీడియోస్ని. Thank you.
ఏ చందమామ, ఏం చేస్తున్నావే? ఒక్కసారి ఫోన్ చేయొచ్చు కదే. గుడ్ నైట్ సార్ అని ఒక మెసేజ్ అయినా చేయొచ్చు కదే. మధు అసలు ఎక్కడ పడుకుంటుందో? వాళ్ళ మమ్మీ దగ్గర పడుకుంటే మధు ఎలా మెసేజ్ చేస్తుంది? మధుతో మాట్లాడాలనిపిస్తుంది. మనసు నిండా తనదే రూపం, కళ్ళ నిండా తనదే రూపం. నా హృదయంలో నిద్రించే చెలి, నీ హృదయంలో చోటిస్తావా? ఒకసారి మామయ్యకు ఫోన్ చేస్తే, అసలు ఫోన్ ఇచ్చిన సంగతి మామయ్యకు చెప్పలేదు కదూ. చెప్తాను, మామయ్య హెల్ప్ తీసుకుంటాను.
హలో బాబు.
మావయ్య.
ఏంటి బాబు?
నేను మావయ్య, వినయ్ని.
బాబు, మామయ్య అంటున్నావా?
మీరు నాకు మావయ్య అవుతారు కదా మావయ్య.
బాబు, ఇప్పుడే అన్న ఆశలు పెట్టుకోకు. రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు. అలాంటప్పుడు ఎందుకు బాబు?
నేనేం చెప్పాను మావయ్య మీకు?
మీరు చెప్పారు బాబు, కానీ నేను మీపై అన్ని ఆశలు పెట్టుకోవాలనుకోవట్లేదు. మాలాంటి కుటుంబాలు ఎక్కడుండాలో అక్కడుంటేనే బాగుంటుంది బాబు. మీ అమ్మ నాన్నల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పు?
మీ స్నేహం చెడిపోతుంది అనుకుంటున్నారా?
లేదు బాబు, మీ నాన్న నారాయణ గారి గురించి నాకు తెలుసు, చాలా మంచివారు. కానీ ఈ పెళ్లి సంబంధం ఒప్పుకోవాలని అతనికి ఎందుకు ఉంటుంది చెప్పండి? అతని ఆశలేంటో, అతని కోరికలేంటో, అతని ఆశయాలేంటో అవన్నీ తెలుసుకోకుండా నేను ముందడుగు వేయలేను బాబు.
మావయ్య, మీరెన్నైనా చెప్పండి, ఈ జన్మకే కాదు ఎన్ని జన్మలెత్తినా సరే మధు నా భార్య. నేను మధు కోసం ఏదైనా చేయడానికి రెడీ మావయ్య. మీకు నా మీద నమ్మకం కలగాలంటే ఏం చేయాలో చెప్పండి.
ఏం చేస్తావు బాబు? మీ గురించి నాకు తెలుసు, మీ నిజాయితీ గురించి నాకు తెలుసు. మీ మీద నమ్మకం లేక కాదు.
మరి ఇంకేంటి మావయ్య? అత్తయ్యకి చెప్పారా ఈ విషయం?
మెల్లిగా సమయం చూసుకొని చెప్పాను బాబు.
మధుకి మాత్రం చెప్పకండి.
లేదు, తనకింకా చెప్పలేదు, చెప్పను కూడా.
ఏమంది అత్తయ్య?
అమ్మో, తను భయపడుతుంది బాబు.
అంటే ఆస్తుల గురించేనా?
అది ఆస్తుల గురించి ఆస్తుల గురించి అనే కాదు, మీ అమ్మగారి గురించి భయపడుతోంది. అంటే బాబు, నా భార్య సత్యకి కూతురంటే ప్రాణం, ఎంతో ఇష్టం తనకి. అంత ప్రేమగా పెంచుకుంది. తనకి ఏ కష్టం కలగకూడదు అనుకుంటుంది.
తనని నా కంటి పాపలా చూసుకుంటాను మావయ్య.
అలా కాదు బాబు, ఇంట్లో వాళ్ళ గురించి, తన కూతుర్ని ఎవరైనా ఇబ్బంది పెడతారేమోనని భయపడుతుంది.
సరే, నేను మాట్లాడతాను అత్తయ్యతోని. మీరు మళ్ళీ తనతో ఈ విషయం మాట్లాడకండి, నేనే మాట్లాడతాను.
అలాగే బాబు. ఇప్పుడు ఫోన్ ఎందుకు చేసినట్టు?
నాకు ఒక్క హెల్ప్ కూడా చేయరా మావయ్య?
హెల్పా? ఏం హెల్ప్ బాబు? నాకు చేతనైతే చేస్తాను.
మీరు నన్ను అల్లుడినని యాక్సెప్ట్ చేస్తున్నారు కదా?
మీరు నా అల్లుడైతే నాకన్నా అదృష్టవంతుడు ఈ లోకంలోనే ఎవరుండరు.
మీ కూతురు నా భార్య అయితే కూడా ఈ లోకంలో అదృష్టవంతుడు ఎవరు ఉండరు నాకన్నా. మామయ్య, మధుకి ఒక ఫోన్ ఇచ్చాను.
చూశాను బాబు, బాగుంది. చూపించింది ఇంట్లో అందరికీ. అంత డబ్బు పెట్టి అంత పెద్ద ఫోన్ ఎందుకు బాబు?
అది నేను తనకిచ్చిన మొదటి గిఫ్ట్ మామయ్య. కొంచెమైనా స్పెషల్ ఉండాలి కదా.
బాగుంది బాబు, ఫోన్ బాగుంది.
మామయ్య, ఒక హెల్ప్ చేస్తారా?
చెప్పు బాబు.
మామయ్య, నాకు మధుతో మాట్లాడాలనిపిస్తోంది, మాట్లాడమంటారా?
దానిదేముంది బాబు, మీరు రోజంతా మాట్లాడుకుంటారు, ఇప్పుడు కూడా మాట్లాడుకోండి. ఫోన్ ఇవ్వనా?
లేదు మామయ్య, నేను ఫోన్ చేస్తాను తనకి. తనని ఒక్కదాన్ని ఒక రూమ్లో పడుకోమనండి ప్లీజ్. తన అత్తయ్య దగ్గర పడుకుంటుందా?
అవును బాబు, వాళ్ళిద్దరూ ఒక రూమ్లోనే వాడుకుంటారు. సరే, నేను ఎట్లన్నా మేనేజ్ చేసి దాన్ని ఒక్కదాన్ని ఒక రూమ్లోనే వాడుకోబెడతా, సరేనా?
Thanks మామయ్య, thank you so much.
భయమేస్తుంది బాబు.
మీరు భయపడకండి మామయ్య. ఈ ఫోన్ రికార్డింగ్స్ అన్నీ సేవ్ చేసి పెట్టుకోండి. రేపు నేను ఏదైనా చేసినా ఈ రికార్డింగ్స్ అన్నీ కోర్టులో వేయొచ్చు.
చచ్చా, అదేంటి బాబు అలా మాట్లాడుతున్నావు?
మీరు భయపడకండి మావయ్య, ప్లీజ్.
సరే, నేను వెళ్తున్నాను.
మధు, ఎంతసేపు అలా ఫోన్ చూస్తూ ఉంటావు? కొత్త ఫోన్ కదా అమ్మా, అన్నీ కొత్త కొత్తగా ఉన్నాయి, ఎలా యూజ్ చేయాలో చూస్తున్నాను. ఇందులో వాట్సాప్ కూడా ఇన్స్టాల్ చేసింది.
కానీ మా సార్ ఒక్కడే ఉన్నాడు ఇందులో. సార్ ఒక్కడే ఉండుడేంది? ఇంకా నంబర్లు ఎవరివి ఫీడ్ చేసుకోలేదు కదమ్మా. మా సార్ నంబర్ ఒకటే ఉంది ఇందులో. మీ సార్ పేరేంది? వినయ్ సార్. ఎంత బాగున్నాడో చూడు, వాట్సాప్ డీపీలో హీరోలా ఉన్నాడు. పరాయి మగవాళ్ళ గురించి అలా మాట్లాడొద్దు. ఎందుకమ్మా అలా అంటావు? సినిమాలో హీరోలు బాగున్నారంటే ఏమన్నావు కదా, ఇతడు అలాగే అనుకో. కానీ ఒకటే తేడా, సినిమా హీరోలు ఎక్కడో ఉంటారు, ఈ హీరో మాత్రం ఇక్కడే ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నావే? పిచ్చిగిట్ట ముదిరిందా ఏంది నీకు? ఏం లేదమ్మా, నేనేదో ఒకటి వాగుతున్నాను, నువ్వు దాన్ని సీరియస్గా తీసుకోకు. ఎందుకే అంత సీరియస్గా మాట్లాడుతున్నావు నాతోని? అమ్మా, నేను నీతో సీరియస్గా ఎందుకు మాట్లాడతాను? రా పక్కన పడుకో, నువ్వు చూద్దురా ఎంత బాగుందో ఫోన్. ఇందులో అన్నీ ఏంటో ఏంటో ఉన్నాయమ్మా. నాన్న ఫోన్లో ఎప్పుడు చూడలేదా? కొత్తగా చేస్తున్నావు. ఇది నాన్న ఫోన్ లాంటిది కాదమ్మా, ఇది ఐఫోన్. ఇందులో చాలా ఫీచర్స్ ఉంటాయి. ఐఫోన్ అంటే ఐఫోన్ అంటే ఏమని చెప్పాలి? యాపిల్ కంపెనీ తెలుసు కదా, ఆ కంపెనీది. అయితే రెండు లక్షలమ్మా ఈ ఫోను. ఏంది రెండు లక్షలా? మరి ఇంకా ఎక్కువే ఉంటుంది కావచ్చు. రెండు లక్షల ఫోన్ ఏంది? మన నాన్నది ఐదు వేలు ఆరు వేలు అంటే అట్లాంటి ఫోన్లు ఇంకెన్ని వస్తాయి? ఆరు పది ముప్పై ముప్పై నలభై ఫోన్లు వస్తాయే. అంత ధర పెట్టి ఎందుకు తీసుకున్నావే? నేను తీసుకోలేదమ్మా. మా సార్ అంటే ఏమనుకున్నావు మరి? కంపెనీలో అందరికీ ఇస్తాడు. కంపెనీలో అందరికీ ఇస్తాడా? అంటే ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తే నాకు కూడా ఇస్తాడా? చెప్పే, ఇప్పుడు నేను వస్తే నాకు కూడా ఇస్తాడా? కంపెనీలో వర్క్ చేసే వాళ్ళందరికీ ఇస్తాడమ్మా. నేను ఇది ఎక్కడా వినలేదే, ఇలా ఫోన్లు పంచడం ఏంటి? ల్యాప్టాప్ కూడా ఇస్తాడంట. ల్యాప్టాపా అంటే కంప్యూటర్. మరేమనుకున్నావు, అంత పెద్ద కంపెనీ అది. కొంపదీసి ఇవన్నీ ఇచ్చి రెండు మూడేళ్ళు ఫ్రీగా పనిచేయమన్నాడు కానీ చీ, శాలరీ కూడా అడ్వాన్స్ ఇస్తాడంట అమ్మా. అంటే నెల అయ్యాక జీతం వస్తుంది కదా. ఇది అలా కాదు, ముందే జీతం ఇచ్చి పని చేయించుకుంటారు. ఇదేం జాబే మరి? జీతం ఎంత ఉంటుందో, వీటి ధరనే ఇంతుంటే.
సత్య,
ఏంటండి?
ఎందుకు ఒర్రిస్తున్నావే దాన్ని? ఈ రోజంతా ఆఫీస్లో అలసిపోయి వచ్చింది పాపం అది.
అవును నాన్న, చాలా అలసిపోయాను. నువ్వు ట్యాప్కోసారి ఎందుకు వస్తున్నావు? ట్యాప్కోసారి వచ్చుకుంటా అలసిపోయింది బిడ్డ అలసిపోయింది బిడ్డ అంటున్నాడు. అది అలసిపోయినట్టు కనబడుతుందా నీకు? చూడు ఫోన్లో మూత పెట్టి ఎట్లా చూస్తుందో. అలసిపోతే ఇట్లా పడిపోవాలి. మధు, చూసినావా, ఒకటికి వంద సార్లు మాట్లాడితేనే వినబడుతుంది దానికి. ఏ లోకంలో పడిపోయిందో, ఏ మాయలో పడిపోయిందో.
సత్య.
అవును, అదేం కంపెనీ అండి? ఏండ్ల తరబడి టీచర్ ఉద్యోగం చేస్తాను, ఏ పాటి జీతం వస్తుంది నీకు? ఇంకా కంపెనీలకు పోవచ్చు కదా నువ్వు కూడా. అగో పోగానే రెండు లక్షల ఫోన్ ఇస్తారట, ఒక ల్యాప్టాప్ ఇస్తారట, నెల కాకముందే జీతం ఇస్తారట.
మరి నువ్వు పోకపోయినావే, ఏం చేస్తున్నావు?
నా గురించి కాదు, మీ గురించి చెప్తున్నా. ఆ స్కూల్కి పోయి రోజు కష్టపడి వచ్చే బదులు ఇది చేసుకోవచ్చు కదా నువ్వు కూడా. ఒకసారి తెలుసుకో కదా జీతం ఎంతనో.
నీకు నాకు మన కొడుక్కి మా అమ్మకి ఊరోళ్ళందరికీ వంచి పెడతాడు ఇక ఫోన్లు.
అవునా, అంతమందికి పంచి పెడతాడా రెండు లక్షల రూపాయల ఫోన్లు?
నీ మొహం మెదడు తక్కువదానా.
ఎందుకు అట్లా అంటున్నావు?
రెండు లక్షల ఫోన్ ఎవరికన్నా వట్టికిస్తాడానే?
అలా కంపెనీలు ఇస్తారట.
నీ తెలివి ఏమైందే? గింత తెలివి తక్కువదాన్ని అనుకోలే నేను.
ఏమో ఇస్తారు కావచ్చు, నాకేం తెలుసు. నన్ను ఎప్పుడన్నా బయటకు తీసుకుపోతే కదా నువ్వు, నాకు అసలు బయట ప్రపంచమే తెలియదు.
మన బిడ్డ కోసమే స్పెషల్ ఫోన్ కొనిచ్చిండు రెండున్నర లక్షలు పెట్టి.
రెండున్నర లక్షలు పెట్టి ఫోన్ కొనిచ్చిండా? మన బిడ్డకు కట్నం గంత వేయాలనుకున్నాం కదండి. అంటే ఇప్పుడు ఈ ఫోన్ అమ్మి మన బిడ్డకు పెళ్లి చేయొచ్చా?
నా కర్మనే నా కర్మ. ఎంత హుషారుంటావే నువ్వు. ఫోన్ రెండు లక్షలు అనగానే మైండ్ దొబ్బినట్టుంది నీది.
మరి దొబ్బదా అండి, రెండు లక్షల ఫోన్ ఉంటుందా?
నీ కొడుకును అడుగు చెప్తాడు.
అంటే ఇప్పుడు నాకు అర్థమైంది, ఏదో ప్లాన్ వేసి ఇదంతా వేస్తున్నారు కదా నా బిడ్డ మీద. నేను దానికి చెప్తాగు.
దానికి విషయం ఏమన్నా చెప్పినావంటే నా మీద ఒట్టే.
పిచ్చా నీకేమన్నా? ఒట్టేసుకుంటావేంది?
నేను నీకు చెప్పిన విషయం నువ్వు దానికి చెప్పినావంటే నా మీద ఒట్టే.
ఎవరకు ఎన్నిసార్లు అంటావు ఒట్టు ఒట్టు అని? నువ్వు చెప్పిన విషయం చెప్పా, ఇంకేమన్నా చెప్పుకుంటా. మధు మధు, నీతో కొంచెం మాట్లాడాలి, కూర్చో. ఇప్పుడే మాట్లాడతావమ్మా, నాకు నిద్ర వస్తుంది. పక్కకు జరిగే పడుకుంటా.
సత్య,
అటు జరుగు. ఏం చూస్తున్నావు? చూస్తా ఫోన్లా.
సత్య,
అమ్మ నాన్న పిలుస్తున్నాడు, నాకు వినబడుతుంది. తీ. ఏంది
నాకు తలనొస్తుంది రావే, జండుబాం రాదుదా?
తలనొస్తుందా? జండు బామ్ ఇస్తా రాసుకో.
అబ్బ రావే, బాగా నొస్తుంది. వీపులో కూడా నొస్తుంది, అక్కడ కూడా రాయలేదా? వీపులా నాకు రాసుకోరాదే, రాదురా.
నేను రాను, నాకు నిద్ర వస్తుంది.
అక్కడ వండుకుందు దావే, జండుబాం రాసుకుంటా.
నా బిడ్డ నేను లేకుండా వండది, ఒక్కత అసలుకే వండది. నేను రాను పో. నువ్వో అమ్మా, నాన్నకు జండు బామ్ రాయిపో, ఒక్కదాన్ని నేను వాడుకుంటా పో. ఏంది?
నేను ఒక్కదాన్ని పడుకుంటే పో అమ్మా. ఇప్పటి నుంచి నేను వచ్చినాక ఆఫీస్ వర్క్ చేసుకోవాలి. ఈ రూమ్లోకి ఎవ్వరు రావద్దు, నేను ఒక్కదాన్నే పడుకుంటా. అవ్వా, ఏందా గిట్ల మాట్లాడతాను? ఇప్పుడే గిట్లుంటే పెళ్ళైనాక ఇంకెట్లుంటావే? పెళ్ళైనాక ఇక్కడ ఎందుకుంటా అమ్మా, నేను మా ఇంట్లో ఉంటా గాని. సప్పుడేక నీకు పెళ్లి చేసి పంపుతా అయిపోతుండే, అనవసరంగా ఉద్యోగం చేపిస్తున్నా. ఒక సంవత్సరమే చేస్తా అన్నా కదమ్మా, సంవత్సరం అయినాక చేసుకుంటా. నేనేమన్నా చేసుకోనన్నానా?
నా బిడ్డ గంత ముద్దుగా చెప్తాను తినబడతలేదా అని నీకు? నడు జండుబాం రాకుతుందా?
సరేనే, రోజు ఒక్కదానివే వండు, ఈ రూమ్లోకి ఎవరిని రానియా, సరేనా? నేను అనేది కూడా అదే అమ్మా, వర్క్ చేసుకోవాలి రేపటి నుంచి. మరొక కండిషన్ ఒప్పుకోవాలి నువ్వు. చెప్పు, ఒప్పుకుంటావా? నువ్వేది చెప్పినా ఒప్పుకుంటా, మళ్ళీ ఒప్పుకోనని మాత్రం అనొద్దు. విషయం తాగుమన్నా తాగుతా, సరేనా మధు?
ఎందుకే దాన్ని అట్లా టార్చర్ చేస్తావు? నువ్వంటే దానికి ఎంత ఇష్టం నీకు తెలియదా?
సరే, సంవత్సరం జాబ్ చేసినాక పెళ్లి చేసుకోవాలంటావు అంతే కదా? అవును, పెళ్లి చేసుకోవాలి. ఎవరిని చేసుకోవాలి? ఎవరిని చేసుకోవాలేందమ్మా, అబ్బాయినే కదా చేసుకునేది. నాన్న చూడు నాన్న, ఎప్పుడు మమ్మీ మమ్మీ అంటావు, ఇప్పుడు నాన్న నాన్న అంటున్నావా? త్వరగా చెప్పు. అమ్మ రెండు లక్షల ఫోనే. ముందు నేను చెప్పింది విను. నేనెవరిని చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి. సరే, నువ్వెవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళనే పెళ్లి చేసుకుంటానమ్మా. నా మీదొట్టు. నా మీద నీకు నమ్మకం లేదా అమ్మా? అయితే చెప్పు, ఈ ఫోన్ ఇచ్చేసి వస్తాను. రేపే పెళ్లి చూపులు పెట్టు. ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను. అవసరం లేదు, ఒక సంవత్సరం జాబ్ చేస్తా అన్నావు కదా, చెయ్యు. తర్వాత నేను చెప్పిన సంబంధమే చేసుకోవాలి. సరే.
దా.
నీకు ఈ మధ్య ఆగుతానే లేదు.
ఏమోరుతున్నావే బిడ్డ ముందట?
ఏదన్నా అంటే ఒకటే దిక్కు పట్టుకుంటావేంది, ఆగుతానే లేదా అంటున్నా.
జండుబాం ఏడవారేసినావు, ఎత్తుకుపో, నాకు దొరకలేదు.
నీ జెండు బంప అడగాను, నేను కూడా ఇంత రాసుకోవాలి, తలకాయ నొచ్చి పాడైతుంది.
బిడ్డ.
చెప్పు నాన్న.
అమ్మన్న ఏం మనసులో పెట్టుకోకు బిడ్డ.
అమ్మ భయం అమ్మకుంటుంది నాన్న. అమ్మ చెప్పింది వినాలి, మనసులో పెట్టుకోవద్దంటే గుర్తు పెట్టుకోవాలి.
అలాగే. వామ్మో, ఇది నేను చెప్పినా అయినది కానీ వాళ్ళ అమ్మ చెప్పిన తూచా తప్పకుండా పాటిస్తుంది.
ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు?
కాదు తల్లి, నువ్వేమన్నావు అమ్మతోని? అమ్మ తెచ్చిన సంబంధమే చేసుకుంటావా?
అంతేగా అన్నాను, దాంట్లో తప్పేముంది నాన్న?
అంటే మరి నేను తెచ్చిన సంబంధం చేసుకోవా?
ఎందుకు చేసుకో నాన్న, నువ్వు అమ్మ ఇద్దరు ఒకటే నాకు, మీ ఇద్దరి మాటే నా మాట.
సరే తల్లి, అయితే రేపటి నుంచి ఆఫీస్కి పోవుడేనా? వినయ్ బాబు వచ్చి తీసుకొని పోతాడా?
అవును నాన్న.
తల్లి, వినయ్ బాబు మస్తు మంచోడు, ఎక్కడ ఒక్క మచ్చలేదు తెలుసా?
ఎన్నిసార్లు చెప్తావు నాన్న, నాకు తెలీదా మా సార్ గురించి? చాలా మంచోడు.
మరి కనీసం thanks అని చెప్పినావా? Thanks అని మెసేజ్ అన్న పెట్టినావా సార్కి?
పెట్టలే నాన్న, ఆఫీస్లో మస్తు సార్లు చెప్పిన thanks అని.
అట్లా చెప్పుడు వేరే తల్లి, ఫోన్లో మెసేజ్ పెట్టు thanks అని.
జండు బామ్ దొరికింది, వస్తావా?
అవు, పోకపోతే కళ్ళల్లో పెడుతుంది ఆయనతో. సరే, గుడ్ నైట్ బిడ్డ.
గుడ్ నైట్ నాన్న. అవును, కనీసం సార్కి ఫోన్లో thanks అని కూడా మెసేజ్ పెట్టలేదు. ఆఫీస్లో చాలాసార్లు చెప్పాను కానీ ఫోన్లో thanks అని మెసేజ్ పెడితే ఫోన్ ఇచ్చినందుకు కూడా thanks చెప్పినట్టుంటుంది. ఇందులో వాట్సాప్ ఉంది కదా, hi sir thank you so much అని పెట్టనా? హలో సార్ thank you ఏమని పెట్టాలి? Thank you so much sir. ఇంతే, ఇది చాలు. సార్ ఎంత అందంగా ఉన్నాడు. ఈరోజంతా అతన్ని చూస్తూనే ఉన్నాను నేను. ఎటు చూసినా సార్ రూపమే కనిపిస్తుంది. అంత అందగాడతాను. అసలు ఆ రోజు తాతని కారు గుద్దినప్పుడే వినయ్ సార్ని చూసి చూసి ఛీ, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను? సార్ అంటే సార్ అంతే, నేనేం సార్కి చెప్పట్లేదు కదా. నా మనసుతో నేను మాట్లాడుకుంటే తప్పేంటి? సార్ చాలా అందంగా ఉంటారు. ఎంతమంది అమ్మాయిలు పడిపోయారు, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారు. అంత పెద్ద కంపెనీ ఓనర్ అయితను, అసలు గర్వమే లేదు తనకి. ఎంత మంచివాడు. Thank you so much sir.
Satyavathi, ఓ Satyavathi, ఉన్నావే?
ఆగో, మీ అమ్మ మళ్ళా పిలుస్తుంది. మంచం ఎక్కినో లేదో.
ఓ సత్యవతి, పన్నావే?
ఆ వస్తున్నా. ఏంటిది, నిద్ర కూడా పోనీయవా?
గిడన్న మర్రి చెంబుల నీళ్లు పెట్టమంటి కదనే, ఏడ పెట్టినావే?
ఇక్కడ స్టూల్ వేసి పెడితే కదా. ఆగో గాడ పెట్టుకున్నావు, ఎవరు పెట్టిండాడా?
నేను పెట్టలే.
నువ్వు పెట్టకపోతే దానికి కాళ్ళు వచ్చి నడుచుకుంటా పోయిందా?
నువ్వే ఈడ పెట్టినా అనుకుంటున్నావు, కానీ ఆడ పెట్టినావు.
ఆడ గోళీలు ఉన్నాయి చూడు, ఎవరి అవి గోళీలు?
నాయే బెకాసిని, బెకాసిన్ గోళీలు వేసుకుంటే మంచిది, విటమిన్లు ఉంటాయి.
బెకాసిని కాదు, బి కాంప్లెక్స్.
గదే బెకాసిన్ గోళీలు.
అవి వేసుకుంటే నీళ్లు మంచిగా తాగాలి. మూత్రం పోసినాక నీళ్లు మంచిగా పోయాలని చెప్పిన.
డాక్టర్ చెప్పలే నాకు.
నీళ్లు తాగమని చెప్పలేడా డాక్టరు?
నీళ్లు తాగమని చెప్పిండు. బాత్రూంలో మూత్రం పోతే నీళ్లు పోయాలని చెప్పలే.
గవి కూడా చెప్తాడా? బాత్రూమ్ అంతా వాసన వత్తాంది. ఇప్పుడే బకెట్ నీళ్లు గుమ్మరిచచ్చిన. అదేదో నువ్వే రెండు మూడు మగ్గులు ఎక్స్ట్రా పోతే ఏమవుతుంది?
నువ్వు కోడలివి, నువ్వే పోయాలే, నువ్వే వేయాలే పని.
నువ్వు మూత్రం పోసేస్తే నేను నీళ్ళు పోయన్నా?
పోయాలే. అయితేంది, ఈ ఇల్లు నాది కాదా? ఆస్తంతా నాదే. కూసోని తింటలేవా నా ఇంట్లో? పని అయ్యాలే మరి. కోడలంటే ఏమనుకుంటున్నావు? అత్త నడుచుకోవాలి. మా కాలంలో మేము ఎట్లా నడుచుకున్నామో తెలుసా మా అత్తను?
బాగానే అరుచుకున్నావు, నాకు మా తెలుసు నువ్వెంత అరుచుకున్నావో.
గట్లా అంటావేమే?
మీ ఆడబిడ్డ నాకు మా చెప్పింది నువ్వెట్లా చూసుకున్నదానివో మీ అత్తను.
దాని
అందరూ అన్నారు, ఎందుకు కొడతాను?
రేపు పొద్దుగాల చెప్తావు నీ సంగతి. ఆ మడతవానిడ పెట్టి ఓ పొడుగు గిలాసలా మంచి ఉడుకుడుకు పాలు పట్టుకోనరా.
గిప్పుడు పాలు తావుడేంది, అన్ని కొత్త కొత్త నేర్స్తావు.
అందులో టీవీలా చెప్పిండ్రు సుఖీభవలా, రాత్రి మంచి ఉడుకుడుకు పాలు తాగితే,
నాలుక వెచ్చుతుంది.
ఆ గోరవెచ్చటి పాలు తాగితే మంచిగా నిద్ర పడుతుందట.
మంచిగా వంటవు పొద్దున్న దాకా తెల్లని దాకా మధ్యాహ్నం కూడా వంటవు తిన్నదరిగేదాకా. నీకు నిద్ర పట్టదని ఎవరు చెప్పిండ్రు?
నీకు అవన్నీ ఎందుకే? నా కొడుకు సంపాదిస్తాడు, నేను తింటా. పొడుగు గిలాసుల పాలు పట్టుకరా గోరువెచ్చటి, చక్కెర కొంచెం తక్కేయి, గదెయ్యు కావాలంటే, తేనె తేనె పోయి.
తేనె కొత్త తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్టున్నది ముసల్ది. నేనే నా బిడ్డ పెళ్ళి ఎట్లా చేయాలి, కొడుకు ఎట్లా అని నేను ఆలోచిస్తా ఉంటే దీనికి తేనె పోసి పాలు కలుపుకరా అన్నట. పాలల్లో తేనె కాదే, విషం ఉంటే ఇంత విషం కలిపిపోయాలి నీకు.
ఏమంటానవే, విషం కలిపిపోతావేంది పాలల్లా?
విషం నేనెందుకు కొంటా, పైసలు లేవు నా దగ్గర.
అబ్బో, పైసలుంటే ఇది విషం కొన్నా కొంటది, దీనికి రూపాయి అందియద్దు.
నీ సంగతి చెప్తావు. సగం గిలాసడి పాలు పోసి దాని నిండా నీళ్ళు నింపుకత్తా. దీని అత్తకు గిది గట్లనే ఎత్తుండేనట. నీళ్ళు ఏమని అడిగితే పాపం బయట నల్ల ట్యాంకులే పట్టుకొని వస్తుండేనట తాగే నీళ్ళు ఏమంటే.
ఇగో పాలు తెమ్మన్నా కదా అని నీళ్ళ పాలు తెచ్చావు, మంచిగా చిక్కగా మరిగియ్యు, మరిగిచ్చి చల్లారబెట్టి పట్టుకరా.
బొంద పెట్టి పట్టుకొస్తా. రాత్రి పదకొండు అవుతుంది, పండుపోవే అని కాదు, పాలుగా ఉన్నట్టు దీనికి పాలు అన్ని పంది తిన్నట్టు తింటుంది, తాగుతుంది. చూడ్డానికి మాత్రం ఎండుకపోయినట్టుంటుంది. ఎవరన్నా చూస్తే కోడలు అరుచుకుంటుందో లేదో అనుకుంటారు.
ఎట్నో చూస్తావేమే నడు.
Thank you sir. కనీసం గుడ్ నైట్ మెసేజ్ కూడా పెట్టలేదు. Thank you sir అని పెట్టింది. ఫోన్ చేస్తావనుకున్నాను ప్రియా, ఒట్టి మెసేజే పెట్టావా? నేను గుడ్ నైట్ అని చెప్పనా? గుడ్ నైట్ అని మెసేజ్ పెడతాను. No mention, good night. దీనికి ఏం రిప్లై ఇస్తుందో. ఇంకా చూడట్లేదేంటి? పడుకుందా? వాళ్ళమ్మ ఎవరైనా ఉన్నారా? ఈరోజు కాల్ చేయనా? మాట్లాడాలనిపిస్తోంది తనతో. వద్దు, మరి ఫస్ట్ డేనే ఫోన్ చేసి మాట్లాడితే బాగుండదు. తను కూడా ఏమైనా అనుకుంటుంది. రేపైతే ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడతాను. ముందు తన పర్మిషన్ తీసుకుంటాను. Good night Priya.